Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది వచ్చేసి పప్పుల కుడుము అని అంటారు. చాలా రోజుల నుంచి ఈ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడైతే వీలయ్యింది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ రెసిపీ అనేది చాలా ఇష్టంగా తినేవాళ్ళము. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో వారంలో ఒకసారి ఈ విధంగా ఈ రెసిపీ చేసుకునే వాళ్ళము. దీనికోసం ఒక గ్లాస్ నిండా గోధుమ పిండిని తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి మనం చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అలా తడిపి పక్కన పెట్టుకోవాలి. ఇది చాలామందికి ఈ రెసిపీ గురించి ఎక్కువగా తెలీదు, కానీ ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అని అనిపిస్తుంది. వెరైటీగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా మనం చపాతీ పిండి ఏ విధంగా తడుపుతామో అలా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఆ విధంగా నానబెట్టుకోవాలి. ఈ లోపు ప్రాసెస్ అనేది చూపిస్తాను. ఒక బాండీలో ఆయిల్ వేసేసి దాంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఒక 10 వరకు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక గ్లాస్, మనం గ్లాస్ పిండిని తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ పెసరపప్పును ఒక 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ తాలింపులో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వాటర్ వేసి ఉడకనివ్వాలి. ఆలోపు మనకు పిండి అనేది నానిపోతుంది కాబట్టి ఉల్లెల్లాగా పెట్టేసి మనం చపాతీలు ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా సేమ్ చపాతీలాగా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. మరీ సన్నగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. దీంట్లోకి కొంచెం లావుగా మందంగా ఉండే విధంగా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆలోపు మనకు పప్పు ఉడకటానికి దగ్గరగా వస్తుంది. అలా మనం చపాతీ చేసుకున్న తర్వాత ఇలాంటి గర్జలు గీక్కునే కీసర ఉంటుంది కదా, దాంతో బిస్కెట్లు మనం ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా సేమ్ అదే ప్రాసెస్లో బిస్కెట్ల టైప్లో డైమండ్ షేప్ కానీ బాక్స్ షేప్ కానీ మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని సింగిల్ సింగిల్గా అంటే ఒక్కొక్కటిగా తీసి ఒక ప్లేట్లో కానీ దేంట్లో అయినా మనం తీసి పెట్టుకోవాలి. ఇలా మనం తడిపిన పిండి ఎన్ని అయితే అవుతాయో అన్ని చపాతీలు చేసుకొని దాంట్లో నుంచి ఈ విధంగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా తీసి పక్కన పెట్టుకోవాలి. వీటిని మనం 2 రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన వాటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుని ఉప్పు కారం వేసుకుంటే కూడా మనకు బిస్కెట్లలాగా పనిచేస్తాయి. పప్పు అనేది ఇలా సగం కంటే కొంచెం ఎక్కువగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్ ముక్కలని ఇందులో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా విడివిడిగా చేసుకుంటూ వేసుకోవాలి. ఒకే చోట వేసినట్టయితే ముద్దలాగా వస్తాయి కాబట్టి ఇలా విడివిడిగా చేసి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈ పప్పులో ఈ గోధుమ పిండి ముక్కలు అనేటివి మెత్తగా ఉడికి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత వాటర్ అనేది తక్కువగా అనిపిస్తే మనం దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టి ఉడికించిన తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు, కారము వేసేసి ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది మరీ ఎక్కువగా ముందే ఉడకనివ్వద్దు. సగం ఉడికిన తర్వాత చపాతీ చేసుకున్న ముక్కల్ని ఇందులో వేసి ఈ విధంగా తర్వాత ఉప్పు కారం కూడా వేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఒకటైతే వేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. దానితోనే మనకు ఈ పప్పు కుడుములు అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. అదేంటంటే నెయ్యి. మనం ఇంట్లో ఉంటుంది కదా, బయట నుంచి తెచ్చుకున్నదైనా పర్వాలేదు, లేదో ఇంట్లో తయారు చేసిందైనా పర్వాలేదు. అలా 2 స్పూన్ల నెయ్యిని ఇందులో వేసుకోవాలి. ఈ నెయ్యితోనే చాలా టేస్ట్ ఉంటుంది పప్పు కుడుములు అనేటివి. మేమైతే కొంచెం ప్లేట్లో పెట్టుకున్న తర్వాత కూడా పైనుంచి నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటాము. అంతే అండి. ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించినట్టయితే మనకు టేస్టీ అయిన పప్పు కుడుములు రెడీ అయిపోయినట్టే. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం నిమ్మకాయను కూడా యాడ్ చేసుకుంటారు, ఇలాగైనా తినొచ్చు. అంతే అండి. ఇంకా ఎంతో టేస్టీ అయిన పప్పు కుడుములు అనేటివి రెడీ అయిపోయాయి. మనం దీన్ని ప్లేట్లో కానీ బౌల్లో కానీ పెట్టేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని తిన్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందులో గోధుమ పిండి బిస్కెట్లకు బదులుగా మైక్రోస్ ఉంటాయి కదా, వాటిని కూడా ఉడికించి ఈ పప్పులో మిక్స్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పప్పు కుడుములు మేమైతే ఇలా చేసుకొని తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.